గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. మనం అందరము అద్దం బాగా చూసుకుంటాం. పాత రోజుల్లో కాస్త తక్కువ అద్దం చూసుకోవడం అనేది, స్నానం చేశాక మహిళలు బొట్టు పెట్టుకోవడానికి, తల సరి చేసుకోవడానికి, మగవారు కూడా అంతే, ఏదైనా కాస్త తల దువ్వుకొని బయటకు వెళ్ళేటప్పుడు కొన్ని సందర్భాలను అద్దం చూసేవాళ్ళు. ఇప్పుడు మాత్రం మనము రోజులో ఎక్కువ సార్లు అద్దం బాగా చూసుకోవడం అలవాటు అయిపోయింది ఈ ఆధునిక కాలంలో. అది తప్పని చెప్పడానికి లేదు, ఎందుకంటే పాత రోజుల్లో మహిళలు కాస్త ఇంటి పట్టునే ఉండేవారు. ఎక్కువ ముస్తాబు చేసుకోవడము, అతిగా రెడీ అవ్వడం కూడా ఆ రోజుల్లో అంత కాస్త పద్ధతిగా భావించేవారు కాదు. అన్ని రకాల సౌకర్యాలు, సౌందర్య సాధనాలు కూడా మహిళలకు లేవు. ఏదో సింపుల్గా ఉండేవాళ్ళు, ఉన్నంతలోనే ఏదో నగలవి ధరించి ఉన్నంతలోనే ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడు పరిస్థితి చూసుకుంటే ప్రతిరోజు కాస్త బయటికి వెళ్ళాలన్నా, ఏదైనా చిన్న కార్యక్రమం అన్నా, అలాగే రోజు ఉద్యోగానికి ఈ ఈ పనుల మీద బయటికి వెళ్ళే స్త్రీలు చక్కగా ఉన్నంతలో వాళ్ళకి కన్వీనియంట్గా ఉండే విధంగా సౌకర్యంగా అలంకరించుకోవాలి, రెడీ అవ్వాలి. అంటే ఇప్పుడు డ్రెస్ అప్ అవ్వడం అంటారు కదా, దానికి నీట్గా నిలువుట అద్దం ముందు నుంచోవాలి. నుంచొని రెడీ అయ్యేసేసి వెళుతూ ఉంటారు, చూసుకుంటూ ఉంటారు. మగవారు కూడా చాలా టైం అద్దం ముందే కేటాయిస్తున్నారు. కాబట్టి అద్దం చూడటం తప్ప అంటే తప్పేమీ కాదు. అద్దం అనేది మనకు ఒక శుభప్రదమైన వస్తువులలో ఒకటి. అద్దం చాలా శుభప్రదమైన వస్తువు, మంగళప్రదమైన వస్తువు. కాబట్టి అది తప్పేమీ కాదు. కానీ ఏంటంటే అతిగా విపరీతంగా రయింభావాల్లో చూసుకోవడం ఏంటంటే దేహ భ్రాంతి, దేహాభిమానం ఎక్కువ కలగజేస్తుంది అనమాట. అసలు చూసుకోకుండా కూడా ఉండకూడదు. ఎప్పుడైనా అలంకరించుకునేటప్పుడు కాస్త చూసుకోవాల్సి వచ్చినప్పుడు చూసేసుకొని సరి చేసుకుంటే మొహం సరిపోతుంది. కానీ అతిగా చూడటం అనర్థమే, అసలు చూసుకోకుండా వైరాగ్యంతో సంసారంలో ఉండటం కూడా అనర్థమే. అయితే ఈ అద్దం విషయానికి వచ్చేసరికి ఈ మధ్య నేను గమనించిన కొన్ని ఇంటర్వ్యూస్ యూట్యూబ్లో ఏంటంటే, అద్దం ఈ మూల ఉంటే అరిష్టము, ఆ మూల ఉంటే కోటీశ్వరులు కూడా దరిద్రులు అయిపోతారు, ఇంకొక మూల ఉంటే రోగాలతో పీడితులు అవుతారు, అద్దం ఇంకొక దిక్కున ఉంటే ఇంకేదో జరుగుతుంది, ఇంట్లో యజమానికి ఏదో ఇబ్బంది వస్తుంది, ఇలాగ రకరకాలుగా మాట్లాడుకుని ఒక గంట సేపు ఇంటర్వ్యూ నేను చూశానన్నమాట. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. ఒక భౌతికమైన వస్తువు అద్దం అంటే మన అవసరార్థము వినియోగించుకొని ఎన్నో ఇంట్లో ఉండే వస్తువులలో అద్దం కూడా ఒకటి. కాకపోతే నీ బింబాన్ని చూపెడుతుంది కాబట్టి అదే మంగళప్రదమైన వస్తువు అని చెప్పారు. దాని గురించి ఎంతసేపు మాట్లాడుకోవడం, ఇంత డిస్కషన్ అవసరమా, అద్దం విషయంలో కూడా జనాన్ని భయపెట్టాలా అనేసి నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. అద్దము అనేది కరెక్ట్గా ఎక్కడ పెట్టాలి, ఇంట్లో ఎక్కడ అద్దం అనేది స్థాపించుకోవాలి, అలాగే అద్దము ఎక్కడ పెట్టకూడదు, ఎందుకు అక్కడ పెట్టాలి, ఎందుకు ఇక్కడ పెట్టకూడదు, ఏం జరుగుతుంది, ఈ విషయాలను చక్కగా తెలుసుకుంటే ఈ భయాలు తొలగిపోతాయి. ఆ ఇంటర్వ్యూ ఎంతమంది చూసారో నాకు తెలియదు. వాళ్ళు ఇంటర్వ్యూ చేస్తే ఆ చెత్తని ముందు వదిలించుకోండి, భయపడటం ముందు మీరు మానేయండి. అద్దం చాలామంది గోడలకు తగిలించుకుంటారు. ఇంకాస్త ఉన్నవాళ్ళు ఇప్పుడు డ్రెస్సింగ్ టేబుల్ లాగా ఏర్పాటు చేసేసుకొని దానిలోనే చూసుకుంటారు. కొందరికి వాళ్ళ ఇంట్లో ఉండే బీరువాలకి అలమారాలకి అద్దం ఫిక్స్ అయి చేసేసి ఉంటుందన్నమాట. అక్కడికి వెళ్ళి అద్దాలు చూసుకుంటారు. ఇట్లాగే ఇంట్లో రకరకాల చోట్ల అద్దాలు ఉండే అమరిక ఇప్పుడు ఉంది కాబట్టి ఇలాంటి ఇంటర్వ్యూ చేస్తే జనాలకి ఇక్కడ భయం వేస్తుంది. అయ్యో ఈ తూర్పు దిక్కు పెట్టామే, అదేమో పడమరకు ఉంది, ఉండకూడదు అంటే వైపు అద్దము ఏదో అరిష్టమట, మరి ఇప్పుడు ఈ బీరువాన్ లాగా ఎటు పెట్టాలి, ఇలా భయపడిపోతున్నారు. అద్దము విషయంలో క్రిస్టల్ క్లియర్గా నేను చెప్తున్న ఒక విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. ఈ దిక్కులు, ఈ గోల, ఈ అరిష్టాలు, ఈ శని ఏదో అవుతుంది, ఈ భయాలు ఇవి కాసేపు పక్కన పెట్టేస్తే అద్దము వలన అసలు నీకు ప్రయోజనం ఏమిటి? ఏ ప్రయోజనం ఆశించి ఒక గృహస్థుడు తన ఇంట్లో అద్దం తెచ్చిపెట్టుకుంటాడు అంటే ఒక్కటే ప్రయోజనం అద్దం వలన నీ బింబము, నీ ప్రతిబింబము అద్దంలో చూసుకోవడం అనేది మాత్రమే అద్దం వలన ప్రయోజనం. అవునా? నీ ప్రతిబింబము అద్దంలో క్రిస్టల్ క్లియర్గా చక్కగా స్పష్టంగా కనపడాలి. నీ ముఖం నువ్వు సరి చేసుకోగలుగుతావు, నీ వస్త్రాలు నువ్వు సరి చేసుకోగలుగుతావు. నీవు చక్కగా నీట్గా ఉన్నావంటే నీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అద్దం వలన ఇది ప్రయోజనం. నిన్ను నువ్వు చూసుకొని సంతృప్తి పడగలుగుతావు. నిన్ను నువ్వు ఆ ప్రతిబింబంలో గమనించుకొని ఏదన్నా అవకరాలుంటే సెట్ చేసుకుంటావు. అద్దంలో చూసుకుంటావు, కళ్ళు కింద బాగా నల్లగా ఏదైనా మచ్చలు గుంటలు కనపడుతుంది. అరే నేను సరిగ్గా తినడం లేదు, మొహం పీక్కుని పోయింది, నిద్రపోవడం లేదు, ఇలా ఉండకూడదు, ఇంతకుముందు నేను ఇంకా బాగుండేదాన్ని ఆరోగ్యంగా, సో రేపటి నుంచి వేళకు తినేసేసి నిద్రపోవాలి. అంటే ఏంటంటే అద్దము చూసుకొని నిన్ను నీవు సరి చేసుకుంటున్నావు, నీలో ఉన్న లోపాలు గమనించుకొని దాన్ని సరి చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి అద్దం వలన నీకు అది ఉపయోగం. కాబట్టి అద్దం ఎలా ఉండాలి? నిన్ను స్పష్టంగా చూపించగలిగేలా ఉండాలి. అప్పుడు అద్దం ఎక్కడ ఉండాలి? ఎక్కడ ఏ డైరెక్షన్లో పెడితే ఆ అద్దంలో నీ బింబము స్పష్టంగా కనపడుతుందో ఆ డైరెక్షన్లో అద్దం ఉండాలి. అదే డైరెక్షను? మీ ఇంట్లో ఎక్కడైనా సరే మీరు ఒక డ్రెస్సింగ్ టేబుల్ అంటే మీరు ఎక్కడ ఎక్కువగా మీ బింబము లేదా మొహము చూసుకుంటారు అద్దంలో, ఆ అద్దానికి ఆపోజిట్లో వెలుతురు బాగా పడుతూ ఉండాలి. అక్కడ పెట్టుకోండి చాలా, అది ఏ దిక్కైనా పర్లేదు. మీ ఇల్లు తూర్పు ఫేసా, నార్త్ ఫేసా, సౌత్ ఫేసా, మీ ఏ ఫేస్ అయినా పర్వాలేదు. మీరు అద్దం పెట్టుకునే చోట అద్దానికి ఆపోజిట్ నుండి వెలుతురు బాగా పడుతూ ఉండాలి. గాలి, వెలుతురు, ఎండ, ఎటు అటువైపున తలుపు ఉందా, కిటికీ ఉందా, ఏముంటే తీసినప్పుడు ఏమవుతుందంటే వెలుతురు బాగా స్పష్టంగా అద్దం మీద పడుతుంది అనమాట. ఆ అద్దంలో నీ బింబం చూసుకున్నప్పుడు స్పష్టంగా నీ ముఖము నీకు కనపడుతుంది, నీ శరీరము నీకు స్పష్టంగా కనపడుతుంది.
అప్పుడు ఏమవుతుందంటే చూసుకోవచ్చు, లోపాలుంటే సవరించుకోవచ్చు. అంటే క్రిస్టల్ క్లియర్గా అద్దములో నీ బింబము నీకు కనిపించడము అనేది అద్దం వలన ప్రయోజనం. అప్పుడు ఆ అద్దము మంచి వెలుతురు ఎదురుగా పడే చోట ఉంచడం అనేది కరెక్ట్ ప్లేస్ మీ ఇంట్లో. అలాగే మీరు అద్దాన్ని ఏర్పాటు చేసుకుంటే మీ ఫేస్ అద్దంలో చక్కగా కనపడుతుంది, అది మంచి పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. అలా కాకుండా అద్దాన్ని చీకట్లో పెట్టి ఏదైనా కాస్త మధ్యలో సంధి దొరికితే ఆ సందులో అద్దం దూర్చి ఈ ప్లేస్ ఖాళీగా పోవడం ఎందుకు, ఇక్కడ మనము డ్రెస్సింగ్ టేబుల్ సెట్ చేసేద్దాము అనేసి దేంట్లో ఒక దాంట్లో అద్దం దూర్చి దాంట్లో నీవు సరిగా కనపడకుండా నిన్ను నువ్వు చూసుకోవాలంటే లైట్ వేసుకుని చూసుకోవాలి. అప్పుడు అద్దానికి ఆపోజిట్ లైట్ అంటే ఆ లైట్ ఆన్ చేసుకుంటే అద్దంలో నువ్వు కనపడతావు. ఇట్లా ఉండటం వల్ల ఏమవుతుందంటే నీకు మంచి నీ ముఖమును అంతా చూసుకొని నీకు ఒక ఆత్మవిశ్వాసం రాదు, ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ రాదు. ఇంతవరకు అద్దంతో ప్రయోజనం. అంటే మీరు ఏం చేయాలంటే అద్దం అమర్చుకునేటప్పుడు ఎదురుగా ఒరి అంటే ఒరిజినల్ సహజమైన న్యాచురల్ సన్లైట్ పడే విధంగా ఉన్న భాగంలో మీ ఇంట్లో ఖాళీ ఉంటే అక్కడ అద్దం అమర్చుకోండి. ఆ అద్దం మీరు ఇంటిల్లిపాది చూసుకోండి. అలా కాకుండా చీకట్లోనో ఎక్కడో సరిగ్గా వెలుతురు కనిపించి కనిపించిన చోట లైట్ వేస్తుంటే తప్పితే కనిపించిన చోట అలాంటి చోట అద్దం ఉండటం వలన ఏమవుతుందంటే అంత క్రిస్టల్ క్లియర్గా మీ ముఖము తెలియదు, మీలో ఉన్న లోపాలు మీరు కనిపెట్టలేరు. ఆ విధంగా అద్దం వలన కొంత కొంత నీ మనసుకి నెగిటివ్గా ప్రభావం అయ్యే అవకాశం ఉంటుంది. అంతకు మించి ఏమీ లేదు. మిగతా అద్దాలు అంటే మీ బీరువాలకు సెట్ చేసినవో అలమారాలకు సెట్ చేసుకున్నవో అట్లాంటివి ఏమైనా ఉంటాయి. ఇప్పుడు బీరువా కొనుక్కుంటారు, ఒక మూలం పెట్టుకుంటారు, దానిలో అద్దం కూడా ఉంటుంది. అక్కడ ఉండొచ్చు అంటే బీరువాతో పాటు వచ్చింది ఉంచుకోండి, ఏమవుతుంది? బీరువాతో పాటు వచ్చిన అద్దము, అలమార్లకు బిగించే అద్దాలు అవేమి లెక్కలోకి రావు, గుర్తుపెట్టుకోండి. మీరు మొహము చూసుకోవాలి అనుకునే అద్దం ఏదైతే ఉంటుందో ఆ అద్దం మాత్రము కాస్త న్యాచురల్ లైట్ పడడానికి ముందు పెట్టుకోండి, అప్పుడు క్లియర్ కనపడుతుంది. ఒకవేళ అట్లా పెట్టుకోవడానికి మీ ఇంట్లో ఆప్షన్ లేదనుకోండి, సపరేట్గా ఒక అద్దం కొనుక్కోండి. గోడలకు తగిలించుకుని విడిగా అద్దాలు ఉంటాయి కదా, మీ ముఖం చూసుకోవాలనుకున్నప్పుడు ఆ అద్దం తీసుకొని వెళ్ళి మీ వరండాలోనో కిటికీ దగ్గర డోర్ దగ్గర న్యాచురల్ లైట్ పడే చోట నుంచొని ముఖం చూసుకోండి. అప్పుడు మీ మనోభావాలు గమనించండి, మంచి పాజిటివిటీ కలుగుతుంది. మీ ఫేస్ క్రిస్టల్ క్లియర్గా స్పష్టంగా అందులో కనపడుతుందండి. ముఖంలో అద్దము చూసుకోవడం అనేది ఒక శుభప్రదమైన విషయం. ముఖంలో అద్దం చూసుకోవాలి, ఆ అద్దంలో ముఖము చూసుకోవాలి, అదొక శుభప్రదమైన విషయం. కానీ అతిగా చూసుకుంటే శరీర వ్యామోహం పెరిగిపోతుంది. అతిగా చూసుకోకూడదు గృహస్థులు. అలంకరించుకునేటప్పుడు లేదంటే ఎప్పుడైనా సరే మరి మనం ఎట్లా ఉన్నామో ఆరోగ్యం స్థితి ఏదైనా సరే చూసుకోవాలంటే అద్దమే కదా చూపించేది.
కాబట్టి అది శుభప్రదమైన వస్తువు. దాన్ని ఎలా వాడాలో అలా వాడండి. సన్లైట్లో వాడాలి. సన్లైట్ పోయేటప్పుడు వాడి చూసుకుంటే మీకు అది మంచి పాజిటివ్ ఎనర్జీ ఇస్తుంది. అంటే స్పష్టంగా మీకు కనిపించేలా చేస్తుంది. మీలో మార్పులు తేడాలు మీకు అర్థమయ్యేలా, మీరు గుర్తించేలా చేస్తుంది. పోయి చీకట్లో పెట్టుకొని లైట్ వేసుకుంటే పోతే అద్దంలో కనపడదండి అనే పరిస్థితి కాస్త అది అంత మంచిది కాదనమాట. ఇంతవరకే అద్దం చరిత్ర. ఇంతకు మించి ఆ తూర్పు సైడ్ పెట్టకూడదు, ఈ పడమర సైడ్ పెట్టకూడదు, ఆ మూలం పెడితే అరిష్టం, ఏ మూలం పెడితే ఇంటి యజమానికి ఏదో గంటము, ఇదంతా కూడా చెత్త. ఈ చెత్తని దయచేసి నమ్మి అద్దం విషయంలో భయపడిపోకండి. బీరువాలకు ఉంటాయి, అలమార్లకు ఉంటాయి, బిగించి ఉంటాయి. దాన్ని మనం ఏమీ చేయలేం, ఏమీ చేయలేం. వాటిని వదిలేయండి, ఏమీ కాదు. అద్దం ప్రయోజనము మీ బింబం మీకు స్పష్టంగా చూపించడమే అద్దం ప్రయోజనం. మీ బింబం మీకు స్పష్టంగా లైట్ వెలుగులో కంటే కూడా సన్లైట్ వెలుగులో ఇంకా బాగా కనపడుతుంది. కాబట్టి కుదిరిన వాళ్ళు కాస్త ఎండ డైరెక్ట్గా అద్దం సైడ్ పడే విధంగా అక్కడ పెట్టుకోండి. కుదరకపోతే సపరేట్ అద్దంతో మీరే కాస్త సన్లైట్లో ముఖం చూసుకోండి. రెండే విషయాలు, మిగతా అవన్నీ కూడా ఏమీ కాదు. ఎక్కడ పెట్టినా సరే ఏమీ కాదు, ఎవరికి ఏమీ కాదు, ఇంట్లో ఎవరికి గండం ఉండదు, ఏమీ ఉండదు, అందరూ బాగానే ఉంటారు. కాబట్టి ఈ పిచ్చి పిచ్చి ఇంటర్వ్యూలు చర్చలు చుట్టం మానేసి ప్రశాంతంగా ఉండండి. అద్దం చరిత్ర మీ అందరికీ అర్థమయ్యేలా చెప్పారని నేను భావిస్తున్నాను. ఇలాంటివి చూసి ముఖ్యంగా ఎక్కువ మహిళలు భయపడుతూ ఉంటారు కాబట్టి భయపడి మీ ఇళ్లలో బీరువాలకు ఉండే అద్దాలు ఇలాంటివన్నీ తీసేయకుండా ఉంచుకోండి, ఏమీ కాదు, మీరు ప్రశాంతంగా ఉండండి. కాబట్టి నా కోరిక కూడా అదే, మీకు కాస్త అర్థమయ్యేలా చెప్పాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీ అభిప్రాయాలు కూడా ఈ వీడియో గురించి కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మ రక్షత రక్షత. జై శ్రీమన్నారాయణ. కృష్ణార్పణ.